హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం venkateswara స్వామి యొక్క కొన్ని శక్తివంతమైన మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ అనగా వెంకటేశ్వరునకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ యొక్క మంత్రాన్ని నిరంతరం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం లభించును. తరువాత మంత్రం ఓం శ్రీనిలయాయే విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో హరిః ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం శ్రీనిలయాయై విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నో హరిః ప్రచోదయాత్ అనగా నేను లక్ష్మీదేవి నిలయంగా ఉన్న వెంకటేశ్వరుని ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి నా మనసును ప్రకాశింపచేయమని శ్రీహరిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ venkateswara స్వామి యొక్క గాయత్రీ మంత్రాన్ని నిరంతరం పఠించడం ద్వారా ఆరోగ్యం, సంపద మరియు కీర్తి ప్రతిష్టలు లభించును. తరువాత మంత్రం ఓం నమో వెంకటేశాయ కామితార్థప్రదాయినే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. మరొక్కసారి విందాం. ఓం నమో వెంకటేశాయ కామితార్థప్రదాయినే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అనగా విజయాలను మరియు శ్రేయస్సును ప్రసాదించే శ్రీనివాస, నీకు నమస్కరిస్తున్నాను. అన్ని రకాల దుష్ప్రభావాలను మరియు బాధలను నాశనం చేయు గోవింద, నీకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అన్ని రకాల చెడు ప్రభావాలు మరియు బాధలు తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించును.